ఇప్పుడే పోయి నా రామచంద్ర ప్రభుకు చెప్పుతును, ఆ రావణాసురుని లంకల మా తల్లి సీతమ్మ ఉంది అని చెప్పేద. ఉన్నది ఉన్నది మీ సీత, ఉన్నది లంకల భూజాత, ఉన్నది లంకల భూజాత. నిన్ను దలంచు నిద్రయు లేక అన్నము లేక అశోకవనమున, అన్నము లేక అశోకవనమున నరసజాక్షమీ ఆజ్ఞను సేకొని సరగున సింధు దాటి తిని, సరగున సింధువు దాటి తిని. సురసను గెలసి సురబలమొప్పగ పరగలంకి నిన్ను పట్టి సంపి తిని, పరగలంకి నిన్ను పట్టి సంపి తిని. వనజాక్షిని పడగాంచి తిని అన్బాలొంగరమిచ్చి తిని. వనము నిరసియు వన బాలకులను ఘనరాక్షసులను గ్రక్కున దృంచుతి. ఉన్నది ఉన్నది మీ సీత, ఉన్నది లంకల భూజాత. నిన్ను దలంచు నిద్రయు లేక అన్నము లేక అశోకవనమున. రాఘవ రామచంద్ర, ఉన్నది సీతామాత ఆ అశోకవనములో ఉంది. నిన్ను దలని రోజు లేదు, దినములు గడుపుతుంది ఆ స్వామి. రాఘవ వినుమా నా బాధలు తెలిపెదగనుమా, రాఘవ వినుమా. శతయోజనంబుగల మితముగల సముద్రములు, మితముగల సముద్రములు వేగిరముగనే ఓయి వెగసి దాటి తినయ్యా, వెగసి దాటి తినయ్యా. సురులు వంపగనొకటి సురస వచ్చెను రామ, సురస వచ్చెను రామ. సురస కడపులజొచ్చి వెగసి వెళ్ళి తినయ్యా. అలకించుము రామ నీలా మేఘశ్యామ, నీలా మేఘశ్యామ నీకు దండము రామ, నీకు దండము రామ. అక్షయుడు రాక్షసులు లక్షలచ్చిరి రామ, లక్షలచ్చిరి రామ. అక్షయుని వద చేసి అచట నుంటినయ్యా, అచట నుంటినయ్యా. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం పైన వేసె రఘురామ, పైన వేసె రఘురామ.
కోపముతో రావణుడు తోకగాల్చె శ్రీరామ, తోకగాల్చె శ్రీరామ. వీధు వీధులు తిరిగి వెలగు చేసి తినయ్యా, అలాకించుము రామ నీల మేఘశ్యామ, నీల మేఘశ్యామ నీకు దండము రామ, నీకు దండము రామ. హా రామచంద్ర ప్రభు, నా నా తోకగాల్చెను, వీధు వీధులు తిరిగి వాళ్ళ లంక దానం చేసి అత్తిని. ఆ స్వామి ఇంకా చెప్పేదా వినుము.